నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగ్గాను నిన్ను నియమించి ఉన్నాను. యెషయా నలభై రెండు ఏడు. I will keep you and give you as a covenant to the people, as a light to the Gentiles. Isaiah forty two six. భయపడకుము, నేను నిన్ను విమోచించి ఉన్నాను. యెషయా నలభై మూడు ఒకటి. Fear not, for I have redeemed you. Isaiah forty three one. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా నలభై మూడు ఒకటి. Fear not, I have called you by your name, you are mine. Isaiah forty three one. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును. యెషయా నలభై మూడు రెండు. When you pass through the waters, I will be with you. Isaiah forty three two. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. యెషయా నలభై మూడు రెండు. When you pass through the rivers, they shall not overflow you. Isaiah forty three two. నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెషయా నలభై మూడు రెండు. When you walk through the fire, you shall not be burnt, nor shall the flames scorch you. Isaiah forty three two. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధుడనైన నేనే నిన్ను రక్షించువాడను. యెషయా నలభై మూడు మూడు. For I am the Lord your God, the Holy One of Israel, your Savior. Isaiah forty three three. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. యెషయా నలభై మూడు నాలుగు. Since you are precious in my sight, you have been honored. Isaiah forty three four. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుదును. యెషయా నలభై మూడు నాలుగు. And I have loved you, therefore I will give men for you. Isaiah forty three four. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. యెషయా నలభై మూడు నాలుగు. I give peoples in exchange for your life. Isaiah forty three four. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను.
యెషయా నలభై మూడు ఐదు. Fear not, for I am with you. Isaiah forty three five. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా నలభై మూడు పంతొమ్మిది. Behold, I will do a new thing. Isaiah forty three nineteen. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. యెషయా నలభై మూడు ఇరవై ఐదు. I, even I, am he who blots out your transgressions for my own sake. Isaiah forty three twenty five. నా సేవకుడు వగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరూను భయపడకుము. యెషయా నలభై నాలుగు రెండు. Fear not, O Jacob, my servant, you Jeshurun, whom I have chosen. Isaiah forty four two. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. యెషయా నలభై నాలుగు మూడు. I will pour my spirit on your descendants. Isaiah forty four three. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా నలభై నాలుగు మూడు. I will pour my blessings on your offsprings. Isaiah forty four three. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. యెషయా నలభై నాలుగు ఇరవై ఒకటి. O Israel, you you will not be forgotten by me. Isaiah forty four twenty one. మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. యెషయా నలభై నాలుగు ఇరవై రెండు. I have blotted out your transgressions like a thick cloud. Isaiah forty four twenty two. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. యెషయా నలభై నాలుగు ఇరవై రెండు. Return to me, for I have redeemed you. Isaiah forty four twenty two. Israel దేవుడినైన నేను వారిని విడనాడను. యెషయా నలభై ఒకటి పదిహేడు.
I, the God of Israel, will not forsake them. Isaiah forty one seventeen. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. యెషయా నలభై ఐదు రెండు. I will go before you and make the crooked places straight. Isaiah forty five two. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేల్ దేవుడినైన యెహోవాను. యెషయా నలభై ఐదు మూడు. I, the Lord who called you by your name, am the God of Israel. Isaiah forty five three. అంధకారంలో ఉంచబడిన నిధులను ఇచ్చెదను. యెషయా నలభై ఐదు మూడు. I will give you the treasures of darkness. Isaiah forty five three. రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా నలభై ఐదు మూడు. I will give you the hidden riches of secret places. Isaiah forty five three. నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని. యెషయా నలభై ఐదు నాలుగు. I have even called you by your name. Isaiah forty five four. నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చితిని. యెషయా నలభై ఐదు నాలుగు. I have named you though you have not known me. Isaiah forty five four. ఐగుప్తీయుల కష్టార్జితమును కూషు వర్తకుల లాభమును నీకు దొరుకును. యెషయా నలభై ఐదు పద్నాలుగు. The labour of Egypt and merchandise of Cush shall come over to you. Isaiah forty five fourteen. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడునూ లేడు. యెషయా నలభై ఐదు పద్నాలుగు. Surely God is in you and there is no other God. Isaiah forty five fourteen. మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు ఉందురు. యెషయా నలభై ఐదు పదిహేడు. You shall not be ashamed or confounded for ever and ever. Isaiah forty five seventeen.